ఏపీలో మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. పట్టణాలు, నగరాల్లో రిజిస్ట్రేషన్లు జరిగిన వెంటనే కొనుగోలుదారుడి పేరుతో ఆస్తి పన్ను వివరాలు మార్పు ఆటోమేటిక్గా జరిగే విధానం నెలాఖరులోగా అమల్లోకి అయితే రాబోతూ ఉంది. ఇందుకోసం రిజిస్ట్రేషన్, మున్సిపల్ శాఖల మధ్య చర్చలు సాగుతూ ఉన్నాయన్నమాట. వ్యవసాయ భూముల విషయంలో ఇప్పటికే ఈ విధానం అమలవుతూ ఉంది. ఇటువంటి విధానం పట్టణాలు, నగరాల్లో కూడా అమల్లోకి వస్తే ఆస్తుల కొనుగోలుదారులకు సమయం ఆదా అవుతుంది. కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక్కసారి ఏదన్నా స్థలం కొంటే ఆటోమేటిక్గా దానికి సంబంధించి ఆస్తి పన్ను ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా వీళ్ళ మీదకైతే వెళ్ళిపోతుంది అనమాట. అంతేగాని ప్రత్యేకంగా అధికారులు అయితే వచ్చి అది ఎంత ఉందో కొలిసి దాన్ని బట్టి ఎంత అమౌంట్ పడుతుందని చెప్పేసి ఆస్తి పన్ను అయితే వేసి పని అయితే ఉండదు. ఇది మనకి పట్టణాలు, నగరాల్లో రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే కొనుగోలుదారుడి పేరుతో ఆస్తి పన్ను వచ్చే విధంగా మార్పులు అయితే చేస్తూ ఉన్నారు. ఇది మనకి నెలాఖరు ఏప్రిల్ మనకి మ్యాక్సిమం మే మే నుంచి అమల్లోకి అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే ఇక్కడ నుంచి మే నెల నుంచి ఎవరైతే పట్టణాలు, నగరాల్లోని ఆస్తులు కొనుగోలు చేస్తారో వారికి సంబంధించి ఆస్తి పన్ను అనేది ఆటోమేటిక్గానే వారి పేరున అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది ఒక కొత్త విధానం అనమాట కొనుగోలుదారులకు సంబంధించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.